అయితే ఈ హరీష్ రావుది ఏదో స్కామ్ అని వచ్చిందయ్యా. హరీష్ రావుది ఏం స్కామ్ ఒకసారి చూద్దాం. హరీష్ రావు ముఠా స్కామ్ అట. ముఠా మరో స్కామ్ చేసిందని చెప్తున్నారు. మేకతోలు కప్పుకొని తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్న గుంటనక్క హరీష్ రావు అనేది మరోసారి నిరూపితమైందంటూ తెలంగాణ ఉద్యమ సమయంలో పెట్రోల్ పోసుకున్నట్టు నటించి పన్నెండు వందల మంది బిడ్డల చావు కారణమైన అగ్గిపెట్ట అలియాస్ తన్నీర్ హరీష్ రావు తెలంగాణ ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చి మంత్రి పదవులు అనుభవిస్తూ పెద్ద ముఠాను ఏర్పాటు చేసుకుని అమాయక ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నాడని, గత పదేళ్లుగా మంత్రి పదవిని అడ్డుపెట్టుకొని తన ముఠా ద్వారా ప్రాజెక్టుల పేరుతో భూములు, కమిషన్లు, సెటిల్మెంట్లు దందాలు సాగించాడు. మొన్నటికి మొన్న ఇదే హరీష్ రావు ముఠా చేసిన ఐదు వేల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఇప్పుడేమో ఏకంగా ఉద్యోగాల స్కామ్ బయటపడిందంటూ, ఇక ఉద్యోగాల స్కామ్ అంటే ఏందో. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తన్నీర్ హరీష్ రావు దగ్గర గత ఇరవై ఏళ్ళుగా పిఏగా పనిచేస్తున్న బూరుగుపల్లి రామచంద్రరావు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుండి ప్రభుత్వ ఉద్యోగాల పేరిట ఎంతో మంది అమాయక ప్రజల జీవితాలతో చెలగాటమాడాడు. Home guard, field assistant, lab assistant, outsourcing ఉద్యోగాలు ఇప్పిస్తామని ఒక్కొక్కరి నుంచి ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు వసూలు చేశాడు. తాము మోసపోయామని గ్రహించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేద్దామనుకున్న బాధితులు మంత్రి మీద, మంత్రి పిఏ మీద కేసు పెట్టడానికి భయపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోవడంతో ఉద్యోగాల కోసం లక్షల రూపాయలు చెల్లించిన బాధితులు తిరిగి డబ్బుల కోసం నిలదీస్తున్నారు, తిరగబడుతున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల మంది బాధితులు కోట్లలో డబ్బులు హరీష్ రావును కలుద్దామంటే కలవకుండా జారుకుంటున్నారు. పిఏలు చెల్లని చెక్కులు ఇచ్చి రేపు మాపంటూ చెప్పులు అరిగేలా తప్పించుకుంటున్నారు, తిప్పించుకుంటున్నారు. సహనం, ఓపిక సాధించిన బాధితులు పోలీస్ స్టేషన్ మెట్లెక్కడంతో హరీష్ రావు ముఠా సాగించిన ఉద్యోగాల కుంభకోణం వెలుగులోకి వచ్చింది. నిత్యం నీతి సూక్తులు వలించే హరీష్ రావు బాధితులకు డబ్బులు తిరిగిస్తున్నా లేక నాకు నా పిఏలకు సంబంధం లేదని తప్పు చెప్పి తప్పించుకుంటాడా అనేది చూడాలి. హరీష్ రావు ముఠా చేసిన ఉద్యోగాల స్కామ్పై ప్రభుత్వం పోలీసులు విచారణ జరిపించి ఈ స్కామ్లో హరీష్ రావు పాత్రపై పిఏలపై విచారణ జరిపించి తీసుకున్న డబ్బులను తప్ప ఇప్పించి తమకు న్యాయం చేయాలని congress ప్రభుత్వాన్ని బాధితులు వేడుకుంటున్నారని చెప్తా ఉన్నారు. అయితే ఈ హరీష్ రావు పిఏనట మరి చేసింది ఈ కథ అంతా. ఇది ఎట్లుంటుందంటే, ఇప్పుడు ఇంట్లో పొరగాడు తప్పు చేస్తే మొదలు పోయి ఏం రాబోయ్ గిదేనా నీ పెంపకం అని ఎవరిని అడుగుతారు? ఫస్ట్ తండ్రిని అడుగుతారు, లేదా తల్లిని అంటారు. ఏమమ్మా గిట్నే ఉంటుందా నీ పెంపకం అని. ఎందుకంటారు అది? ఒట్టిగా అనరు. నీది ఏమన్నా ఇన్వాల్వ్మెంట్ ఉన్నా లేకున్నా నీ వాడు తప్పు చేసినప్పుడు ఆ తప్పుకి బాధ్యత వహించాల్సి ఉంటుంది, లేదా అది తెలిస్తే కట్టడి చేయాల్సి ఉంటుంది. మరి హరీష్ రావుకు అన్ని చెప్పేటోడు ఉండగా గిదెందుకు చెప్పలేరు? ఇట్లా జరుగుతుందని ఎందుకు తెలియదు? అదొకసారి చూద్దాం. ఈ ఫోటోలు ఏంటో వచ్చినాయి మనకి, ఇవన్నీ ఏంటో చూద్దాం. ఇగో ఇప్పుడు చెప్పురు ఎవడన్నా, నేను kcr మనిషి అని అంటారు కదా, ఇప్పుడు kcr మనిషినా? హరీష్ రావుది తీస్తలేనా? ఇప్పుడు హరీష్ రావుది వచ్చింది వార్త, ఇది వాస్తవమా కాదా చెప్పనా? చూసి చూపెట్టనా? ఊగుడనేమి ఎవరైతే ఏందిరా అబ్బాయి, నేను ఏం చెప్పినా రైతుల కోసానికి మాట్లాడతాం, మాకు ఎవ్వరితో పట్టలేదని చెప్పినాం. ఇగో ఈ ఫోటోలు ఏంటో వీడియోలు ఏంటియో టకా టకా మీకు చూపిస్తా చూడండి. ఇదేదో చెక్ అట, ఇది చెక్కు ఎన్ మహేష్ పేరు మీద బూరుగుపల్లి రామచంద్రరావు ఇచ్చిన చెక్. ఇగో నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల చెక్కు. ఈ లోపనైతే అయిపోతుండే కదా, ఎక్కడ పోయింది అది? ఇగో జూమ్ చేసి చూపెట్టు జరా, వచ్చిందా? ఇగో బూరుగుపల్లి రామచంద్రరావు ఆయనైనా చెక్కు సంతకం ఉన్నదా?
Right, okay. ఎందుకంటే అగాధం కాదు కదా, ప్రజలు ఎవడైనా ఇబ్బంది పడద్దు కదా. ఇగో బూరుగుపల్లి రామచంద్రరావు ఇంకో చెక్కు లక్ష యాభై ఐదు వేల రూపాయలు వీళ్ళు ఇచ్చిన చెక్కులు. ఇదంతా కూడా ఈ మధ్య జరిగినాయి. ఇగో వీడియోలు ఉన్నాయా చూడు. ఇగో
స్వామి, హోంగార్డ్ కావాలంటే నేను షూలు తెచ్చుకున్నా, బట్టలు తెచ్చుకున్నా, అన్ని తెచ్చుకున్నా, ఏది లేదు ఎక్కడ.
పిఏ ఆయనేనా, పక్కకున్న ఆయనేనా, బ్లాక్ షర్ట్ కూర్చున్నాడు చూడు, అయ్యప్ప మాల, స్వామియే శరణమయ్యప్ప. ఇగో ఈ అయ్యప్ప చూడు కథ
పొద్దున తీసుకోండి.
నాకు పైసలు ఇవ్వండి స్వామి, మీకు దండం పెడతా, మీరు మీరు అట్లా అనకండి స్వామి.
పది పది అయ్యప్ప అయ్యో అయ్యప్ప పొద్దున అయ్యా పొద్దున తీసుకోండి అయ్యప్ప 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 స్వామి నేను పొద్దున తీసుకో అయ్యా స్వామి పొద్దున తీసుకోండి స్వామి.
స్వామి నా తోటి కావట్లేదు స్వామి, నాకు వద్దు స్వామి. స్వామి నాకు వద్దు స్వామి. స్వామి నేను ఏమని అనుకోండి, నాకు నేను చావు బతుకు, నేను చావునన్నా చేస్తా స్వామి. నేను నేను ఇక్కడ చావునన్నా చేస్తాను, ఇంకా వచ్చిన నా తోటి కావట్లేదు, నాకు వద్దు స్వామి. స్వామి మీరు మీరు అట్లా అనకండి స్వామి, మీరు అంటుండే స్వామి, నేను ఏం చేయాలి స్వామి?
అయ్యా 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 వద్దు స్వామి. పొద్దున పొద్దున పది పొద్దున పదింటికి తీసుకోండి.
నేను ఏం చేయాలి చెప్పండి స్వామి. మీరు సోమవారం శుక్రవారం అన్నారు, మీరు చెప్పింది శుక్రవారం అన్నారు, సోమవారం అన్నారు.
పొద్దున పది అయ్యప్ప అయ్యప్ప పొద్దున పొద్దున అయ్యో పొద్దున పదింటికి అయ్యప్ప
స్వామి నేను ఏం చేయాలి? నాకు జాబ్ ఏ స్వామి? నీ బట్టలు కొనుక్కోమన్నారు, బట్టలు కొనుక్కున్నా, షా షూలు కొనుక్కున్నా
ప్లీజ్ సరే స్వామి స్వామి ప్లీజ్ ప్లీజ్ స్వామి పొద్దున ప్లీజ్ అయ్యో
స్వామి. నేను
ఇప్పుడే వచ్చింది వార్త.
అయ్యప్ప నేను దండం పెడుతున్నా. రేపు పది పదింటికి పొద్దున పొద్దున పదింటి వరకు మీరు తీసుకో.
స్వామి మీరు అట్లా అనకండి స్వామి. నాకు లిక్విడ్ ఇవ్వండి స్వామి. నాకు నాలుగు లక్షలు నాలుగు లక్షలు ఇంట్రెస్ట్ అయింది, నేను ఏం చేయాలి స్వామి?
లిక్విడ్ కాదు స్వామి, పొద్దున పదింటికి మీరు నీ దండం పెడతా స్వామి.
హరీష్ రావు అయితేంది, ఎవరైతేంది మాకు. అయితే ఇక్కడ ముచ్చటేంటి చెప్పన్నా? కాదు, ఈ రామచంద్రరావు ఫోన్ నెంబర్ ఉందా? ఉంటే పట్టుకో, వాళ్ళని అడుగు మెల్లగా.
గురుస్వామి పొద్దున పది గంటలకు మీరు
హరీష్ రావు కాదు కాదు ఎందుకు ఎందుకు అడుగుతున్నా అంటే ఇట్లాంటి నిజాలు నీకు తెలుసాలి.
అమ్మ అమ్మతోడు స్వామి.
ఏమనంటే ఇది హరీష్ రావు చెప్తే చేసిన వారా సన్నాసి మాలలు ఉన్నట్టుండు సాంశరణం చెప్తే చేసినవా లేకపోతే దొంగ నువ్వే చేసుకున్నావు అని తెలిస్తే కూడా క్లారిటీ వస్తుంది. అందుకే అంటా ఉన్నా.
మీ మాటలన్నీ విన్నా స్వామి నేను.
అయ్యప్ప నేను కుల్లా చెప్తున్నా, రేపు పది గంటలకు మీరు డ్రా చేసుకోండి అంతే. పొద్దున పది గంటలకు డ్రా చేసుకోండి ప్లీజ్. ఇది ఒక హంబుల్ రిక్వెస్ట్ ప్లీజ్ ప్లీజ్ స్వామి. పొద్దున అయ్యప్ప అవన్నీ ఎందుకు అవుతున్నా అయ్యప్ప నేను చేపిస్తా, అయ్యప్ప నేను చేపిస్తా ప్లీజ్ ప్లీజ్ స్వామి.
హోంగార్డ్ ఎక్కడ పోయింది? జాబు ఇల్లు ఎక్కడ? ఇల్లు అన్నారు కదా, ఇల్లు పెట్టిస్తున్నారు, హోంగార్డ్ ఇప్పిస్తున్నారు.
బట్టలు కూడా కొనుక్కుంటాట, హోంగార్డ్ ఇప్పిస్తా అన్నాడట, పైసలు తీసుకున్నాడట, ఈయన అయ్యప్ప అని మొక్కుతా ఉన్నాడు. ఇగో ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి చెప్పు. రామచంద్రరావు ఆయన అకౌంట్ నెంబర్ ఉంది, బూరుగుపల్లి రామచంద్రరావు అని ఉన్నది, చెక్కు ఉన్నది, బరాబర్ అన్నీ ఉన్నాయి. ఏం పంపిన మెయిల్కి? రైట్, అది చూపెట్టాలి అట్లా అట్లా పంపించారు. ఈ ఫోన్లలో పాపం రైతులకు కానీ లేకపోతే ప్రజలకు కానీ ఏం తెలుస్తాయి? ఎవరు ఎవి నీళ్ళు ఎవి పాలు తెలియకపోతే కూడా ఆగమవుతాం మనము. అవి కూడా తెలుసుకోవాలి మనము. ఎవడు మనోడో, ఎవడు మందోడో, ఎవడు మనల్ని ముంచుతుండో, ఎవడు మనల్ని తేలుస్తుండో కూడా తెలుసుకోవాలి, క్లారిటీ ఉండాలి. నేను ప్రజల కోసమే మాట్లాడుతున్నా కాబట్టి ఎవడైనా సరే మనకి ఏ నాయకుడైనా ఒకటే. ఆ దొంగలను మనము ఆ దొంగల బారిన పడొద్దు, పైగా ఆ దొంగలని వాళ్ళ భరతం పట్టేదాకా ఇడిచిపెట్టద్దు. ఎవడైనా భయపడాలనేది నేను చెప్తున్నా. భయపడాలి, ప్రజలను చూస్తే భయం ఉండాలి, ఓటేసిన ప్రజలను చూస్తే బాధ్యతగా వ్యవహరించాలి, ఎవడు తప్పు చేయకూడదు. అది ఎవడన్నా కానీ మనకేం అక్కర్నా, ఓన్తోనూ మనకేం పంచాది, ఓన్తో మన ఓడు మనకేం చుట్టం.
ఇలా హరీష్ రావు పాత్ర ఎంత ఉందో అనేది ఖచ్చితంగా పోలీసులు తేల్చాలి, విచారణ సంస్థలు తేల్చాలి. ఈ కంప్లైంట్ ఇప్పుడు దీన్ని సుమోటోగా తీసుకోవాలి. అసలు తీసుకొని పిఏలు ఎంతమంది యాక్చువల్గా ఆయనకు ఇంకో ఇద్దరు ఉంటారు కదా హరీష్ రావుకి, ఈయన అసలు పిఏనా?
కానీ ఈయన మెయిన్ అసలు
ఆ సామి శరణం, ఈయన అసలు పిఏనట. చూడురిగో నెంబర్ వన్ ఈయననే పిఏగా.
సిద్దిపేటలో నెంబర్ వన్ అంటే
ఓకే, రామచంద్రరావు రామన్న అంటారా?
రామన్న అంటారు.
అబ్బా ఈయననేనా మరి? మళ్ళీ మనం తప్పైతే చూపిస్తలేము కదా,
ఫోటోలు ఉన్నాయి, ఫోటోలు పంపిస్తాను.
పొద్దున పది గంటలకు మీరు తీసుకోండి. పొద్దున టెన్ ఓ క్లాక్.
ఈయననేనా?
అమ్మ అమ్మతోడు స్వామి, నేను అయ్యప్ప నేను కుల్లా చెప్తున్నా, రేపు పది గంటలకు మీరు డ్రా చేసుకోండి అంతే.
నీ మాటలన్నీ విన్నా స్వామి. నేను
పొద్దున పది గంటలకు డ్రా చేసుకోండి ప్లీజ్
అయ్యప్ప నేను కుల్ల కుల్ల చెప్తున్నా, పుడలు పుడలు చెప్తలేనని చెప్తుండు. నేను పుడలు పుడలు చెప్తలేను, కుల్లా చెప్తున్నా, జర్రా పొద్దుగల పోయి డ్రా చేసుకో అంటుండు. అంత టెన్షన్లు ఉన్నాడు స్వామి. ఎందుకంటే అయిపోయి బయటపడ్డది స్కామ్, బయటపడ్డది. ఇలా ఇది ఎవరి మెడకు చుట్టుకుంటుంది అనేది అసలు ముచ్చట. ఇప్పుడు పిఏగా పనిచేస్తున్నోని మీద ఎవరికి బాధ్యత ఉండాలి? ఈయనకు జీతం ఇస్తున్నందుకు ఎవడు వాని కట్టడి చేయాలి? ఒకవేళ తప్పు చేస్తున్నట్టుగా ఆయన దృష్టికి రాలేదా, వస్తే కావాలని ఊకున్నాడా, వస్తే ఆయన కమిషన్ ఎంత అయిందా? ఇది అసలు ఇది అట్లా అడుగుతారు మరి రైతులు, ప్రజలు.
ప్లీజ్. నాకు ఒక humble request please please Swami.
Home guard ఎక్కడ పోయింది? జాబు, ఇల్లు ఎక్కడ?
అయ్యప్ప అవన్నీ ఎందుకు అయ్యప్ప నేను చేపిస్తా అయ్యప్ప నేను చేపిస్తా ప్లీజ్ ప్లీజ్ స్వామి, వద్దు స్వామి.
ఇల్లు అన్నారు కదా, ఇల్లు పెట్టిస్తున్నారు, హోంగార్డ్ ఇప్పిస్తున్నారు, బట్టలు కొను. నేను చావు బతుకుతున్నా స్వామి. హోంగార్డ్ జాబ్ అని అంటే నేను షూలు తెచ్చుకున్నా, బట్టలు తెచ్చుకున్నా, అన్ని తెచ్చుకున్నా, ఏది లేదు, ఎక్కడ లేదు. నేను ఏం చేయాలి స్వామి?
పది, ఎనిమిదిన్నర, పది.
పైసలు కానీ స్వామి, మీ దండం పెడతా, మీరు మీరు అట్లా అనకండి స్వామి.
అయ్యప్ప అయ్యో అయ్యా పొద్దున అయ్యా పొద్దున తీసుకోండి అయ్యా.
స్వామి నా తోటి కాదు స్వామి, నాకు వద్దు స్వామి, స్వామి నాకు వద్దు స్వామి.
అయ్యప్ప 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 స్వామి నేను పొద్దున తీసుకో అయ్యా స్వామి పొద్దున తీసుకోండి స్వామి.
స్వామి మీరు ఏమని అనుకోండి, నాకు నేను సావు బతుకు, నేను సావునన్నా చేస్తాను స్వామి, నేను నేను సావునన్నా చేస్తాను, ఇంకా వచ్చాను నా తోటి కావట్లేదు, నాకు వద్దు స్వామి.
అయ్యా అయ్యా వద్దు స్వామి.
స్వామి మీరు అట్లా అనకండి స్వామి, మీరు అంటుండు స్వామి.
పొద్దున పొద్దున పది పొద్దున పదింటికి తీసుకోండి.
నేను ఏం చేయాలి స్వామి? నేను ఏం చేయాలో చెప్పండి స్వామి. మీరు సోమవారం శుక్రవారం అన్నారు, మీరు చెప్పింది శుక్రవారం అన్నారు, సోమవారం అన్నారు.
పొద్దున పది అయ్యప్ప అయ్యప్ప పొద్దున పొద్దున అయ్యో పొద్దున
మొత్తం బయటకు వస్తుంది అనే ఉద్దేశంతో ఆయన స్వామి మాలలో ఉండి కూడా ఒక సివిల్ సివిల్లో ఉన్నటువంటి వ్యక్తి కాళ్ళు మొక్కిండంటే చూడురిగా ఇక అయితే ఆయన భగవంతుని కాళ్ళు మొక్కాలి, లేదంటే ఇంకో స్వామిది మొక్కాలి. ఆయన నేను మాలలో ఉన్నా అనే విషయాన్ని కూడా మర్చిపోయి ఆయన కాళ్ళ మీద పడుతుండు అంటే ఒకసారి చూడండి, ఖచ్చితంగా ఈయన ఏదో జరిగింది. నేను ఈయన ఈయన తప్ప ఒప్ప కాదు లెక్క. అసలు పైసలు ఎందుకు తీసుకుని చెప్పురు, ఉద్యోగాలు ఇప్పిస్తామని పైసలు ఎందుకు తీసుకుని చెప్పురు. ఇట్లా ఎంతమందిని బాధ పెడతారు మీరు? అంటే అధికారం ఉన్నదని, చేతుల ప్రభుత్వం ఉన్నదని లక్షల రూపాయలు కోట్లాది రూపాయలు దండుకొని ఇట్లా అమాయక ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. మళ్ళీ కొంతమంది అంటారు, వీడు ఎందుకు పోయిండన్న, మరి వీడు ఎందుకు నమ్మిండన్న, వీడు పైసలు ఇస్తే ఉద్యోగం వస్తాను ఎందుకు నమ్మిండు, చదువుకొని ఉండే అని ఒకడు అంటాడు. మళ్ళీ అరే హౌలే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు ఇయ్యా అని అంటే ఇది జరగదు అని చెప్తే వాడు పోనే పోడు కదా. పెడతా అంటే ఓనికైనా ఆశనే కదా, వస్తుంది అంటే ఆశనే కదా, పైసలు ఇస్తే వస్తుంది అని ఒకడు ప్రభుత్వంలో ఉన్నాడు చెప్పినాక నమ్మరా? ఇగో ఆ కాలుమొక్కుడు చూడరు పాపం.
చేసుకోండి ప్లీజ్. నాకు ఒక humble request please please అయ్యప్ప అవన్నీ ఎందుకు అంటున్నారు?
ఒంగోలు ఎక్కడ పోయింది జాబు? ఆ, ఇల్లు ఎక్కడ? ఇల్లు అన్నారు కదా పంట, ఇల్లు పెట్టిస్తాన్నారు, ఒంగోలు ఇప్పిస్తున్నారు, ఆ, బట్టలు కొనుక్కుని చావు బతుకులున్నా స్వామి.
అయ్యప్ప నేను చేపిస్తా, అయ్యప్ప నేను చేపిస్తా. ప్లీజ్ ప్లీజ్ స్వామి, బస్సు స్వామి.
ఒంగోలు జాబ్ అని అంటే నేను షూలు తెచ్చుకున్నా, బట్టలు
ఇక ఈ మొత్తానికి ఆయన బట్టలు బిట్టలు అన్నీ కొనుక్కున్నాడట, జాంగా బనీలు అన్నీ కొనుక్కున్నాడట, కానీ ఉద్యోగం రాలేదట. చెక్ ఇచ్చి పైసలు ఇచ్చిర్రు, ఇప్పుడు పైసలు తిరిగి ఇచ్చేస్తా ఉండ ఆయన స్వామి మొక్కుతా ఉన్నాడు. ఈ కథ ఏందో ఇదేందో. ఇగో ఈయననా, ఇగో హరీష్ రావు ముద్దు ముద్దుగా దగ్గర తీసుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఒళ్ళో కూర్చోబెట్టుకుండా లేకపోతే కౌగిలించకుండా. అవి ఎవరిని సహించేది లేదన్నా, మనకు ఏమక్కర చెప్పుర్రి. తప్పు చేసినాడు మనం ఎందుకు ఎందుకు ఎత్తుకోవాలి చెప్పు? ఎవడైతే మనకెందుకు, ఏ పార్టీ వాడైతే మనకెందుకు, పార్టీల కోసానిక మనం ఉన్నది. ఇగో ఈయననే మాలేసుకున్నాడు స్వామి, మంచిగా ముద్దుగానే చూసుకుంటట్టుండు, దగ్గరకు అలుమించుకున్నాడు, ఇట్లా అల అలుముకొని పెట్టుకున్నాడు, ఇట్లా గట్టిగానే పట్టుకున్నాడు, మంచి రిలేషనే ఉన్నది. ఈ జేబులోకి వెళ్ళి ఈ జేబులకు, ఈయనకు జేబు లేదా హరీష్ రావుకి, కానీ పక్క జేబులలో ఉన్నట్టున్నాయి, కింద కింద కీసాలు ఉన్నాయి, కీసాలు అంటారు వీటిని పెద్ద మనుషులు. ఈ కీసాలలో పెట్టుకుంటాడేమో. మరి ఈయన కనుక ఈ పని చేసి ఉంటే నిజంగా అప్పుడు గింతే, అప్పుడు గిట్లనే మంత్రి పదవి ఇవ్వకుండా kcr ఆపడానికి కారణం ఈయనే సక్కనైన పూస కాదు, శుద్ధ పూస కాదని చెప్పి ఆపిండు. తెలుసా మీకు అందరికీ? ఒక్కొక్క ఎమ్మెల్యేకు కోట్లాది రూపాయలు సపరేట్గా పంపించిండు, వాళ్ళని మాయ చేసుకొని తర్వాత ఆయన గ్రూప్గా పెట్టుకోవడానికి సపోర్ట్ చేసి పంపించిండు అని చెప్పి కొన్ని రోజుల వరకు, కొన్ని నెలల దాకా మంత్రి పదవి కూడా ఇవ్వకపోతే మళ్ళా పోయి వాళ్ళ ఇంట్లో ఇలా అమ్మనో వీళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు పోయి మాట్లాడుకొని దాన్ని సెటిల్ చేసుకొని వస్తే మళ్ళీ మంత్రి పదవి వచ్చిందని విపరీతమైనటువంటి వార్తలు వచ్చిన, పైగా అది పక్కా కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషనే. అయితే ఆనాడు అట్లా జరిగింది. ఈరోజు గింత బయటకు వచ్చినాక ఇలా హరీష్ రావు హస్తం ఉంటుందని నేను మళ్ళా మళ్ళీ అనుకోబుద్ధి అవుతలేదు. ఎందుకు చెప్పన్నా, ఒక మంత్రి రాష్ట్రానికి రెండుసార్లు పనిచేసిండు, ఆర్థిక శాఖ మంత్రి ఉన్నాడు, తలుచుకుంటే ఆయన దగ్గరనే మొత్తం ఉన్నాయి, భూములు కాదు కావాలంటే ఏదైనా తీసుకోవచ్చు. ఈ పిఏ ముసుగులో మరి ఆయన చేయించిండా, పిఏనే చేసి ఈయన మీద వేసిండా అనేది అతి త్వరలో తెలుస్తుంది. మొన్నటి దాకానేమో సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఇవాళనేమో ఇది. ఇక్కడ చూడండి, ఇంకా ఇంకో రెండు ఉంటాయి ఈయన. ఇగో ఆఫీసు, ఈ పెద్ద మనిషి. ఈ ఒక్క దొంగ కాదు, ప్రతి ఎమ్మెల్యే దగ్గర, ప్రతి మినిస్టర్ దగ్గర, ఎంపీ దగ్గర ఇట్లాంటి దొంగలు మస్తు మోపోయారు, మస్తు మోపోయారు. పైసలకే పనులు అయ్యేటట్టుగా మోపోయినరు. నేను అందుకే చెప్తున్నా, ఎక్కడ కూడా మనకు వేరే రకంగా వస్తుంది ఏదన్నా అంటే నమ్మనే నమ్మద్దు, పుణ్యానికి ఏది రాదు. పైసలు ఇచ్చినా కూడా కొన్ని రావు. దానికి కారణం ఏంటిదంటే ఆ దొంగలు అప్పటి మట్టుకు పైసలు తీసుకొని తర్వాత ఇస్తామని చెప్పి ఎగబెడతారు, మనల్ని ఆగం చేస్తారు. ఎవ్వరు కూడా రుణమాఫీకి సంబంధించి కూడా ఎవడన్నా బ్యాంక్ ఓడో లేకపోతే ఇంకోడో ఇంకోడో నాకు పదివేలు నేను చేపిస్తా అంటే ఏమంటారా అసలు అన్యాయంగా అటు సైడ్ ఆలోచించకూడదు. ఎవడన్నా ఇస్తే చేస్తాడు అంటే కొంతమంది నమ్మినా నమ్ముతారు, కొంతమంది పదివేలు ఇస్తే అవుతుందట అంటే పక్కా పోయి సాటుకు ఇచ్చేస్తారు, తర్వాత బాధపడతారు. ఏ దొంగను నమ్మకూరు మీరు.
ఇవన్నీ ఆయన ఫోటోలే. అయ్యో
ktr ఉంటుంది లాస్ట్లో ఒకటి. ఇక ఇద్దరు ఇద్దరితో
ఉండను ఉండని ఇప్పుడు ఇక తెలిసిపోయింది కదా ఎవరనేది, క్లారిటీ వచ్చేసింది కదా. రామచంద్రరావే కదా ఆయన లీలలు, ఒక్కొక్క లీల. ఇగో ఇటు రామన్నతో, అటు హరీష్ అన్నతో, ఇటు రామచంద్రమన్న, పైన బాపు kcr ఉన్నాడు, పైన బాపు kcr. చేరు దోసుకోర్రి, ఇక దొరికినంత దోసుకోర్రి. లెటర్ ఏది?
చెక్స్ వస్తే రావాలి.
చెక్కులు వచ్చినాయి, లెటర్ ఏది? ఆ చెక్కులు మీరు ఇందాక ఫోన్లో సరిగ్గా కనబడ్డదో లేదో అన్న అది వాస్తవం ఆయను నేను వార్త తెలుసుకొని చెప్పాలి కానీ అది నిజమో కాదో అని అంటే, అది చూడు హరీష్ రావు అభిమానులు ఎట్లా తగ్గిపోతారు చూడు. ఇగో బురుపల్లి రామచంద్రరావు సంతకం లక్ష యాభై ఐదు వేలు రెండు వేల ఇరవై నాలుగు పదకొండో నెల ఇరవై ఎనిమిది తారీఖు. చూసిరా, కనబడ్డదా? ఇది N Mahesh one lakh fifty five thousand rupees only. Date ఇయ్యాలదా రేపడదా? ఇది ఇరవై ఎనిమిది ఇయ్యాల డేటు.
అవి బౌన్స్ అవుతున్నాయి అట.
బౌన్స్ అవుట్ కాదు, నేను చెప్తా ఇది ఎందుకు వచ్చిందో. ఇది పక్కా బ్యాంకుకు పోయి బ్యాంకు చెక్కు డిపాజిట్ చేసుకోకపోతే వాళ్ళు చెప్తారన్నట్టు, ఇలా బ్యాలెన్స్ ఉందా లేదా, ఇది చెక్ క్లియర్ అవుతుందా లేదా అని. అది చూసినాక ఆయనకు అర్థమైపోయి బయట పెట్టిండు, మాలాంటి వాళ్ళకి పంపించిండు. ఇది అసలు ముచ్చట. చూడు ఇక డేట్ ఇంకోటి కూడా ఉంటుంది చూడు, ఇంకో చెక్కు కూడా, అది ఇంకా పెద్దది, అది నాలుగు లక్షల చెక్కు.
అవి నాలుగు లక్షలు లేదు, దాని మీద లేదు, డేట్ లేదు.
డేట్ వేయలేదు అది, అదే లక్ష యాభై ఐదు వేలు లేవన్నాక నాలుగు లక్షల యాభై వేలు ఎట్లా వేసుకుంటారు చెక్కు, అందుకే వేయలేదు. ఇగో నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఎన్ రామచంద్రరావు డేట్ వేయలే, లక్ష ఇరవై ఐదు వేలు. ఈ చెక్ నెంబర్ ఎంత చూడుర్రి, double five one two zero six, double five one two zero six, double five one two zero six, one two zero six, double five one two zero six. మధ్యలో తొమ్మిది చెక్కులు. నాకు తెలిసి ఈ చెక్కులన్నీ దానికే పోయినాయి. ఎవరెవరికైతే ఉద్యోగాలు ఇప్పిస్తామని పైసలు దొబ్బిరో ఈ చెక్కులన్నీ వాళ్ళకే ఇచ్చిర్రు. ఇక అందుకోసమే ఆ సిరీస్ కూడా చూడండి. ఇంకో తొమ్మిది చెక్కులు మధ్యలో మిస్ అయినాయి, ఆ తొమ్మిది చెక్కులు గాలే ఉంటారు పాపం. చూద్దాం, ఇది బయటకు వచ్చేస్తుంది అతి త్వరలో, ఏం పెద్ద విషయం కాదు, ఊరుకుంటారు. అయితే బయటకు నీతులు చెప్తారు, లోపల ఏం చేస్తారో చూడుర్రి. నాయకులు అంటోడు, వాళ్ళ దగ్గర ఉండేటోళ్ళు, ఇవన్నీ బయటకు వచ్చినాడే దొరికితేనే దొంగ, లేకపోతే దొరనే. నీతి ముచ్చట్లే అన్నీ, అన్నీ సుధపుస ముచ్చట్లే.